జై మార్కండేయ.
పన్నెండవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదహారు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషములకు. తిథి విధియ ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషములకు, తదుపరి తదియ. నక్షత్రం రేవతి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. కరణం కవులువ ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తైతుల రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. యోగం శుక్లము ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషముల నుంచి రెండు గంటల యాభై నిమిషముల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషం వరకు. తిరిగి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభ గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషముల నుంచి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషం వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.